సరిగ్గా ఇరవై ఐదేళ్ల క్రితం అంటే రెండు వేలవ సంవత్సరం ఆ రోజు కూడా ఫైనల్ మ్యాచే. ప్రత్యర్థి న్యూజిలాండే. కానీ ఫలితం మాత్రం భారత జట్టుకు వ్యతిరేకం. అయితే ఇప్పుడు ఆ ఓటమికి కసి తీర్చుకునేందుకు సిద్ధమైంది team India. Champions trophy twenty twenty five ఫైనల్లో కివీస్తో తలపడనుంది. మార్చి తొమ్మిదిన ఈ తుది పోరు జరగనుంది. అయితే భారత జట్టు న్యూజిలాండ్ ఐసీసీ ఫైనల్స్ లో తలపడటం ఇదేం తొలిసారి కాదు. గతంలో రెండు సార్లు ఫైనల్స్ లో ఢీకొన్నాయి. మొదటగా రెండు వేలు ఐసీసీ నాకౌట్ ట్రోఫీ ఫైనల్. ఈ పోరులో భారత్ పై న్యూజిలాండ్ విజయం సాధించింది. ఈ మ్యాచ్ లో క్రిస్ కెయిన్స్ అద్భుత సెంచరీతో మ్యాచ్ విన్నింగ్స్ నాక్ ఆడి విజయాన్ని లాగేసుకున్నాడు. అప్పుడు భారత జట్టుకు గంగూలీ సారథిగా వ్యవహరించగా న్యూజిలాండ్ కు స్టీఫెన్ ఫ్లెమింగ్ సారథిగా వ్యవహరించాడు. అయితే ఈ టోర్నమెంట్ తర్వాత నుంచి ఇప్పటి వరకు న్యూజిలాండ్ ఒక్క వైట్ బాల్ ఐసీసీ టైటిల్ కూడా సాధించలేదు. రెండు వేల పదిహేను రెండు వేల పంతొమ్మిది ప్రపంచ కప్ ఫైనల్స్ కు చేరుకున్నప్పటికీ పరాజయాన్ని అందుకుంది. రెండు వేల ఇరవై ఒకటి ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లోనూ న్యూజిలాండే విజయం సాధించింది. ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచింది. అలా రెండు సార్లు కివీస్ పై ఐసీసీ టోర్నీలో మనం ఓడిపోయాం. దీంతో ఈసారి ఎలాగైనా గెలిచి ప్రతీకారం తీర్చుకోవాలని భారత జట్టు పట్టుదలతో ఉంది. ఈ champions trophy twenty twenty five లో గ్రూప్ స్టేజ్ ఆఖరి లీగ్ మ్యాచ్ లో కివీస్ జట్లు తలపడ్డాయి. ఈ మ్యాచ్ లో భారతే గెలిచింది. కానీ న్యూజిలాండ్ మాత్రం మనోళ్లపై గట్టిగానే ఒత్తిడిని తీసుకువచ్చింది.